అందరికీ నమస్కారం అండి. నా పేరు రొటేరియన్ రఘునాథ్ రాజు. నేను rotary club of Rajamahendravaram icons సెక్రటరీగా ఉన్నాను. రోటరీ ఇంటర్నేషనల్ క్లబ్లో ఈ నెల మెటర్నిటీ అండ్ చైల్డ్ హెల్త్ అనే కార్యక్రమంలో భాగంగా మా rotary club of Rajamahendravaram icons వారి ఆధ్వర్యంలో, ప్రెసిడెంట్ మండవిల్లి వెంకన్నబాబు గారి సారథ్యంలో మేము చేపడుతున్నటువంటి సామూహిక సీమంతాలు అనేటటువంటి ఈ కార్యక్రమాన్ని లక్షవారం నాడు, అనగా జూలై 31వ తారీఖున ఉదయం 9 గంటలకు రాజానగరంలో ఉన్నటువంటి మాధవి ఫంక్షన్ హాల్లో నిర్వహించడం జరుగుతుంది. ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి పలువురు ప్రముఖులు, సంఘంలో ఉన్నటువంటి రాజకీయ నాయకులు, డాక్టర్లు అందరూ కూడా విచ్చేస్తున్నారు. 7వ నెల నుంచి 9వ నెల వరకు ఉన్నటువంటి గర్భిణీ స్త్రీలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని పెద్దలందరితో ఇక్కడికి వచ్చి ఆశీర్వాదాలు పొందుకోవాలని కోరుకోవడం జరుగుతుంది. అలాగే మిగిలిన విషయాలన్నీ కూడా మా క్లబ్ ప్రెసిడెంట్ మండవిల్లి వెంకన్నబాబు గారు వివరిస్తారు.
నమస్కారం. Rotary club of Rajamahendra icon president Mandavilli Venkateswararao. మా ఊరు మాది రాజానగరం. మెటర్నల్ చైల్డ్ హెల్త్ కార్యక్రమం నిమిత్తం రోటరీ క్లబ్ ప్రతిష్టాత్మకంగా స్థాపించిన గర్భిణీ స్త్రీలకి శ్రీమంతం కార్యక్రమాన్ని మేము అదొక ఛాలెంజ్గా తీసుకుని, ప్రతి వారు ఇప్పటి వరకు రోటరీలో ఎవరు కూడా శ్రీమంతం అనే కార్యక్రమం అంటే కనీసం ఒక హాస్పిటల్కి వెళ్ళి కిట్ ఇచ్చి వచ్చేస్తున్నారు. దాన్ని అలా కాకుండా మేము శాస్త్రోక్తంగా, సంప్రదాయబద్ధంగా వేద ఆశీర్వాదం ఇప్పించి వారికి మేము కిట్టులో ఇంచుమించు 18 నుంచి 20 రకాల ఐటమ్స్ను, అంటే ఒక పౌష్టికాహారం కింద డ్రై ఫ్రూట్స్ అయితే, పప్పులు అయితే, దాల్స్ అయితే, ఒక చీర అయితే, గాజులు, అలాగా ఇంచుమించు 18 నుంచి 20 రకాల వరకు కిట్ కింద. నెక్స్ట్ వారు గర్భిణీ స్త్రీతో పాటు వాళ్ళ ఫ్యామిలీ ఐదుగురు వచ్చినా, 10 మంది వచ్చినా రమ్మన్నాం. వారందరికీ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు వరకు 150 నుంచి 200 వరకు రిజిస్ట్రేషన్ అయినాయి. ఈ రిజిస్ట్రేషన్ కూడా ఒక్క రాజానగరమే కాకుండా చుట్టుపక్కల మూడు జిల్లాల నుంచి వచ్చారు. మూడు జిల్లాల నుంచి ఇంచుమించు 150 మంది నుంచి 200 మంది కూడా లోకల్ కూడా అన్లోకల్ వచ్చారు. చాలా దూరం నుంచి చాలా ఈ శ్రీమంతం అనే కార్యక్రమం చేసుకోవాలని ఎంతో ఉత్సాహంతో చాలా మంది రిజిస్ట్రేషన్, ఇంకా రిజిస్ట్రేషన్ అవుతుంది. ఈ రిజిస్ట్రేషన్ కార్యక్రమం రేపు మధ్యాహ్నం, అంటే 30 తారీఖు మధ్యాహ్నం వరకు మేము ఎంతమందిని వస్తే అంతమంది రిజిస్టర్ చేసుకుని వారందరికీ మేము ఏర్పాట్లు చేయగలవారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు రొటేరియన్ దావూద్. నేను rotary club of Rajamahendra icons ట్రెజరర్గా ఉన్నాను.
ఆగస్టు 31వ తారీఖున రాజానగరంలో మాధవి ఫంక్షన్ హాల్ నందు శ్రీమంత వేడుకలు జరుగుతున్నాయి. దాంట్లో మొట్టమొదటిగా శంఖారావంతో మొదలుపెట్టి దాని అనంతరం కూచిపూడి నృత్యాలు చేయడం జరుగుతుంది. అది కూడా గర్భిణీ స్త్రీలు పిల్లలకు సంబంధించిన కాన్సెప్ట్తో నృత్యం చేయడం జరుగుతుంది. దీని అనంతరం గర్భిణీ స్త్రీలకి పౌష్టికాహార కిట్లు ఇవ్వడం జరుగుతుంది. దాంతోపాటు మన డాక్టర్ల పర్యవేక్షణలో గర్భిణీ స్త్రీలు ఎలా ఉండాలో, ఏం చేయాలో అనేది చెప్పడం జరుగుతుంది. దీని అనంతరం వచ్చిన గర్భిణీ స్త్రీల యొక్క తోడుగా వచ్చిన వాళ్ళందరికీ కూడా విందు ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు డి నవీన్ ప్రసాద్, రాజమండ్రి జాయింట్ సెక్రటరీగా ఉన్నాను. ఈ నెల 37వ తారీఖున జరుగుతున్నటువంటి శ్రీమంతం రోటరీ క్లబ్ రాజమండ్రి ఐకాన్ ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి ఈ యొక్క శ్రీమంత కార్యక్రమానికి ఇంతవరకు చాలా మంది రిజిస్టర్ చేయించుకున్నారు. ఇంకా ఎవరైనా రిజిస్టర్ చేయించుకోవాలని ఉన్నటువంటి వారు రేపటి 30వ తారీఖు సాయంత్రం లోపల రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్లయితే వారు 37వ తారీఖున ఉదయం 9 గంటలకు ప్రోగ్రాం స్టార్ట్ అయ్యి 12 గంటలతో ముగుస్తుంది. ఆ రోజు నగరంలో ఉన్న ప్రముఖులు, డాక్టర్లు, చాలామంది రొటేరియన్స్ చాలామంది పాల్గొంటున్నారు ఈ యొక్క కార్యక్రమంలో. ఈ కార్యక్రమంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మన ప్రెసిడెంట్ వెంకన్నబాబు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం చాలా ఘనంగా జరుగుతుంది. కావున యావన మంది ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతూ ఈ యొక్క కార్యక్రమానికి మరియు వచ్చినటువంటి ఈ శ్రీమంతానికి ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయించుకున్నారో వారు ఇంకా మిగిలిన వారికి ఎవరు వారి చుట్టుపక్కల ఉన్న వారికి కానీ, వాళ్ళ బంధువులకు కానీ, స్నేహితులు కానీ ఈ కార్యక్రమం గురించి చెప్పి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.
నమస్తే అండి అందరికీ. నా పేరు మూర్తి కంకటాల, రొటేరియన్ అండి. నేను రాజమహేంద్రవరం ఐకాన్స్ ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన ఈ సామూహిక సీమంతం కార్యక్రమంలో గర్భిణీ స్త్రీలందరూ ఏ విధమైన టెన్షన్ పెట్టుకోకుండా ఇక్కడ గైనిక్ డాక్టర్ యొక్క పర్యవేక్షణలో అంబులెన్స్ తదితర సదుపాయాలన్నీ కల్పించి ఉన్నాం. మీరు క్షేమంగా వచ్చి లాభంగా తిరిగి వెళ్తారని కోరుచున్నాం.